హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
అనామిక వాళ్ళ బావ అమెరికా నుండి ఇండియాకి వస్తారు. ఇక అనామిక వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళ బావని ఇంటికి తీసుకువచ్చి అనామిక గురించి మొత్తం చెప్తారు. ఓ అలాగా, పెద్దింటివాడు ఇంత మోసం చేస్తాడా అని నేను నీకున్నాను కదా, మావయ్య నా దగ్గర అప్పు చేస్తే నేను అమెరికా వెళ్ళి బోల్డంత సంపాదించాను. ఇప్పుడు ఆ దుగ్గిరాల ఇంటివారు నీ జీవితంతోనే ఆడుకుంటారా? వాళ్ళని ఇలా అలా వదలకూడదు, ఖచ్చితంగా ఆ కళ్యాణ్ గాన్ని జైల్లో వేయించు అని అంటారు. బావా, జైల్లో వేస్తే కళ్యాణ్ బాధపడతాడు కదా అనగానే, నిజంగా నువ్వు ఆ కళ్యాణ్ని ప్రేమించావా ఏంటి అని అంటారు అనామిక వాళ్ళ బావా. నువ్వు ప్రేమిస్తే ఖచ్చితంగా జైల్లో వేయించు, భయపడి నీ కాళ్ళు పట్టుకుని తన ఇంటికి తీసుకువెళ్తాడు, వాడి ఆస్తంతా నీ చేతికి ఇచ్చి సలాం కొడతాడు, ఆ పని చెయ్యి అనగానే, సరే బావా ఇప్పుడే పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి వాళ్ళ ఇంటికి పంపిస్తాను అని చెప్పి అనామిక ఇన్స్పెక్టర్కి ఫోన్ చేసి తన అత్తింటి వారు వేధిస్తున్నారని, పదే పదే విడాకులు తన భర్త అడుగుతున్నాడని, అలాగే అప్పు అనే అమ్మాయితో తిరగడం వల్ల నాకు విడాకులిచ్చి తనని పెళ్లి చేసుకుంటాడని, ఇంటిళ్ల పాది కళ్యాణ్కి సపోర్ట్ అని చెప్పడంతో ఇక కేసు పెట్టడంతో దుగ్గిరాల ఇంటికి పోలీసులు వస్తారు. ఇటువైపు అనామిక, తన బావ, వాళ్ళ అమ్మా నాన్న పోలీస్ స్టేషన్లో కూర్చుని ఉంటారు. దుగ్గిరాల ఇంటికి పోలీసులు రావడంతో దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఉలిక్కి పడతారు. ఇక రాజ్ అంటారు, ఎందుకు వచ్చారు అని అడుగుతారు ఇన్స్పెక్టర్తో. రాజ్ సార్, ఈ ఇంటి కోడలైన అనామిక తన భర్త కళ్యాణ్పై కేసు పెట్టింది. తన భర్త పదే పదే విడాకులు ఇస్తానని బెదిరిస్తున్నాడు, అలాగే తనని ఇంటి నుండి గెంటేశాడని కేసు పెట్టింది, అందుకే కళ్యాణ్ని అరెస్టు చేస్తున్నాం అని చెప్పి పోలీసులు కళ్యాణ్ని అరెస్టు చేసి జైలుకు తీసుకుని వస్తారు. ఇక కళ్యాణ్తో పాటు పాపం కావ్య, రాజ్ ఇక కళ్యాణ్ని జైల్లో పెట్టి లాక్ వేస్తారు. ఇక రాజ్ కావ్యకి బాధ అనిపిస్తుంది. పక్కకి తిరిగి చూసేపాటికి అనామిక, తన బావ, అమ్మ నాన్న కనిపిస్తారు. కావ్య కోపంగా తన దగ్గరికి వెళ్తూ ఉంటే, ఏంటి అని, వీడేనా నీ భర్త? నీకు దేనికి సరిపోడు, ఇలాంటి వాణ్ణి ప్రేమించి పెళ్లి చేసుకున్నావా? పైగా నిన్ను మోసం చేసి ఎవరితోనో తిరుగుతున్నాడా అని అంటారు అనామిక వాళ్ళ బావ. ఇటువైపు వాళ్ళ అమ్మా నాన్న కూడా ఇక అనామికని చూస్తూ రాజ్ కావ్యని చూసి భయపడుతూ ఉంటారు. ఇక రాజ్ వీడెవడు అని అడుగుతాడు. ఇక అక్కడున్న అనామికకి, మా బావ నాకు సపోర్ట్గా ఉంటాడు అని అంటుంది అనామిక. పోనీలే, మంచిదే కదా, మీ బావకి నువ్వంటే ఏంటో తెలుసు కాబట్టి నీకు సపోర్ట్ చేస్తున్నాడు. మా కవిగారు నీలా అనుమానపడి బజారుకి ఎక్కళ్లే అనామిక అని అంటుంది కావ్య. కావ్యక్క ఏం మాట్లాడుతున్నావు అనగానే, ఏం మాట్లాడాలి నీతో, ఏం మాట్లాడాలి? నువ్వొక జన్మ, నీదొక జన్మ. మీడియా ముందు కారు కూతలు కుయ్యకుండా కామ్గా నంగనాచిలా మాట్లాడుతున్నావు చూడు, అది నీ క్యారెక్టర్. నీకు కావాల్సింది ఏంటి అన్నది మాకు అర్థమైపోయిందిలే అనామిక. నీలాంటి దాన్ని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి అని చెప్పి అంటూ ఉండగానే కావ్య స్టేషన్లో ఎక్కువ మాట్లాడద్దు అనగానే, ఛీ నీతో మాట్లాడడం ఏంటి? కూతురు తన బ్రతుకులో నిప్పులు పోసుకుంటూ ఉంటే ఒక తండ్రిగా భయం చెప్పుకోలేక కూతుర్ని వెనకేసుకుని వస్తున్నావు. నువ్వు ఒక తండ్రివేనా? మీ కుటుంబానికి దుగ్గిరాల కుటుంబం ఏం అన్యాయం చేసిందని మా కళ్యాణ్ని పోలీస్ స్టేషన్లో పెట్టారు. 2 కోట్లు అప్పుందని పెళ్లి పీట్ల పైన ఎవ్వరికీ, కనీసం మా వాళ్ళెవరికీ తెలియకుండా 2 కోట్లు అప్పు తీర్చాను. ఈ అనామిక కుటుంబంలో అందరికీ నానా మాటలు అంటున్నా కామ్గా ఉన్నాము. కానీ ఇప్పుడు మాకు అర్థమైంది, మీరు మీలాగే ఉండాలని. మీకు ఎక్కువ గౌరవం ఇచ్చాం కాబట్టి మా కళ్యాణ్ చెప్పినట్టే ఈ అనామికకి ఖచ్చితంగా విడాకులు ఇప్పిస్తాము, వాడికి తగ్గ భార్యని చేసి చూపిస్తాము అని అంటారు రాజ్. ఓ అదా మీ ధైర్యం, నేను ఖచ్చితంగా విడాకులు ఇవ్వను కదా బావగారు. ఆడది విడాకులిస్తేనే మగవాడికి విడాకులు ఇవ్వాలని అనిపిస్తుంది. నేను విడాకులు ఇవ్వాలంటే మీ ఆస్తి నాకు రాయాలి, లేకపోతే కళ్యాణ్ నేను చెప్పినట్టు నా కాళ్ళు పట్టుకొని నేను చెప్పిన మాట వినాలి అని అంటుంది అనామిక. ఇంతలో కావ్య, చూసారా ఇన్స్పెక్టర్, ఈ ఆడది ఎలా మాట్లాడుతుందో. చాలామంది ఆడవాళ్ళకి అన్యాయం జరుగుతున్నా భర్త చేసిన తప్పుని పక్కన పెట్టి సర్దుకుంటూ ఉంటారు. కానీ దేవుడు లాంటి మా కవిగారిని ఇలా పనికి మాలిన ఆడది రోడ్డుపైకి ఎక్కిస్తుంది. మీరేమో ఆడవారు కేసు పెట్టారు కదా అని ఏది చూసుకోకుండా మంచివారిని జైల్లో పెడతారు అనగానే, చూడమ్మా ఏది ఏమైనా తనకి బెయిల్ కావాలంటే లాయర్ని తీసుకురండి, బెయిల్ ఇస్తాను, లేకపోతే రేపటికి ఖచ్చితంగా కోర్టులోకి వెళ్తుంది కేసు అని అంటారు ఇన్స్పెక్టర్. ఇంతలో లాయర్ వస్తారు. రాజ్ కావ్య దగ్గరికి వచ్చి ఇక అన్ని ఇన్స్పెక్టర్కి ఇక ఇస్తూ ఉంటారు. సార్, కళ్యాణ్ గారికి బెయిల్ తీసుకొచ్చాను, మీరు బెయిల్ ఇవ్వాలి అని అంటారు. ఇక ఇన్స్పెక్టర్ అన్నీ చూసి, ఇంతకుముందు కళ్యాణ్ గారిపై ఈవిడ కేసు పెట్టుకుని వాపస్ తీసుకుంది, అందుకే ఆవిడ కేసుని మేము పట్టించుకున్నా తన ప్రవర్తన వింతగా అనిపించింది. పోలీస్ స్టేషన్లో ఒకలా మాట్లాడుతున్నారు, న్యూస్ రూమ్లో ఒకలా మాట్లాడుతున్నారు, మరి మీ ఇంట్లో తను ఎలా ఉందో మాకు తెలీదు. కానీ బెయిల్కి అన్ని పేపర్లు కరెక్ట్గా ఉన్నాయి కాబట్టి కళ్యాణ్కి బెయిల్ ఇస్తున్నాము అని చెప్పి అనేసరికి అనామిక వాళ్ళ బావ వాళ్ళమ్మ నాన్న కోపంతో బయటికి వస్తారు. ఇక కళ్యాణ్ దగ్గరికి వచ్చి, రాజ్ కావ్య బాధపడద్దు కవిగారు, న్యాయం ఖచ్చితంగా మీ వైపే ఉంది అని చెప్పి ధైర్యం చెప్పి బయటికి వస్తూ ఉంటే ఇంతలో అనామిక, ఆగు కళ్యాణ్, బెయిల్ వచ్చిందని సంబరపడిపోతున్నావేమో. 2 రోజుల్లో కోర్టుకి హాజరవ్వాలి. కోర్టులో ఖచ్చితంగా నేను చెప్పే షరతులకి నువ్వు ఓకే అంటే మీ ఇంటికి నేను వస్తాను. నా కాళ్ళు అందరి ముందు పట్టుకుని తప్పు చేశాను, ఇక అప్పుతో తిరగనని నువ్వు అందరి ముందు చెప్పాలి. అప్పుడే ఈ అనామిక మీ ఇంటిలోకి అడుగు పెడుతుంది. లేకపోతే మీ ఇంటిల్లిపాది కోర్టు చుట్టూ తిరగాలి అని చెప్పి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది అనామిక. ఇక కళ్యాణ్ని తీసుకుని రాజ్ కావ్య ఇంటికి వస్తారు. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఊపిరి పీల్చుకుంటూ ఉంటే ధాన్యలక్ష్మి అంటుంది, అత్తయ్య మామయ్య ఉమ్మడి కుటుంబంగా ఉన్నాం కాబట్టి ఈ ఇంట్లో ప్రతి సమస్య అందరం పంచుకుంటున్నాము. కానీ నా కొడుకు జీవితం ఇలా అవుతూ ఉంటే నేను ఇంకా ఈ ఇంట్లో ఉండలేను అని అంటుంది ధాన్యలక్ష్మి. నా కొడుకు నా కోడలు విడాకులు తీసుకునేలా ఉన్నారు, అందుకే ఈ ఇంటి నుండి మేము వెళ్ళిపోతాము అని అంటుంది ధాన్యలక్ష్మి. ధాన్యం ఏం మాట్లాడుతున్నావే అని అంటారు ప్రకాశం. ధాన్యలక్ష్మి, నువ్వేనా మాట్లాడుతున్నది? ఈ ఇంటితో ఆ అనామికతో సంబంధమేముంది? అనామిక కనీసం ఈ ఇంటి వారికే కాదు కళ్యాణ్ మనసును కూడా అర్థం చేసుకోవటం లేదు. కళ్యాణ్ ఎంత బాధపడుతున్నాడో నీకు అర్థమవుతుందా? కోడలంటే అభిమానం ఉండొచ్చు, కానీ తనలాంటి కోడలు ఉన్నా లేకపోయినా పర్వాలేదు అని అంటారు అపర్ణాదేవి. అక్క, నీ మాటకి నేను ఏమీ అనటం లేదు. అదిగో రాజు ఉన్నాడు కదా, కావ్యని తెలియకుండా పెళ్లి చేసుకున్నాడు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నాడు? కావ్య మంచిదనం తెలుసుకొని తనతో పాటు కాపురం చేయడానికి రెడీ అయిపోయాడు. నువ్వు అసలు తన ముఖమే చూడని పరిస్థితి. అలాంటి నువ్వు ఇప్పుడు కావ్యని ఏదైనా అంటే నాకే వార్నింగ్ ఇస్తున్నావు. అంతలా పరిస్థితులు మారిపోయాయి. అలాగే ఇప్పుడు అనామిక ఇలా ఉంది, రేపొద్దున తను మారచ్చేమో, ఈ ఇంట్లో ఉంటే తను మారకపోవచ్చు. అందుకే మేము బయటికి వెళ్ళాలనుకుంటున్నాం. కళ్యాణ్, మనం వెళ్ళిపోదాము. కోడల్ని బ్రతిమిలాడి ఇంటికి తీసుకుని వస్తాను. అలాగే కేసులన్నీ తీయించేస్తాను. మీరిద్దరూ ప్రశాంతంగా ఉండండి అని అంటుంది ధాన్యలక్ష్మి. చిన్నత్తయ్య, అయితే ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు? అనామికని బ్రతిమిలాడి మీరు వేరే చోట ప్రశాంతంగా ఉండాలనుకుంటున్నారు, అంతేనా అని అంటుంది కావ్య. అంతే కదా, చిన్నదిన అన్నదానిలో కూడా ఏ తప్పు లేదు కదా అని అంటుంది రుద్రాణి. ఇందిరాదేవి అంటారు, ఓ ఇంటి నుండి వెళ్ళాలనుకుంటున్నావా ధాన్యలక్ష్మి? సరే వెళ్ళు, ఇకపై నీకు అలాగే ఆ అనామికకి మాకు ఎటువంటి సంబంధం లేదు. ఈ ఇంట్లో ఏ సమస్య వచ్చినా అందరం కలిసికట్టుగా పంచుకుంటాము. అలాంటి నువ్వు ఈ ఇంట్లో ఉన్నవారితోనే సమస్య ఉందని అనుకునేటట్టయితే నువ్వు, నీ కొడుకు, నీ భర్త, నీ కోడలు వెళ్ళిపోండి, ఈ ఇంటికి ఏ సంబంధం ఉండదు అని అంటారు ఇందిరాదేవి. అమ్మా, అదేదో పిచ్చివాగుడు వాగుతూ ఉంటే మిమ్మల్ని వదిలి నేనెక్కడికి వెళ్తాను? ధాన్యం, కొట్టానంటే చెంప వాసిపోతుంది. అంత రాక్షసి లాంటి కోడలు నీకు అవసరమేమో, ఈ ఇంటికి అవసరం లేదు, నా కొడుక్కి అవసరం లేదు. వాడు కాళ్ళు పట్టుకుని అలాంటి దానితో వద్దని బ్రతిమలాడుతుంటే కొడుకుని అర్థం చేసుకోకుండా నువ్వు ఇలా మాట్లాడతావా, అసలు నీకు ఎవరు నేర్పిస్తున్నారు అని అంటారు ఇక ప్రకాష్. కవిగారు మీరు ప్రశాంతంగా ఉండండి, 2 రోజుల తర్వాత కోర్టుకు వెళ్ళాలి, మీకు మనసుకు నచ్చినదే చెప్పండి, మీరు నిజాయితీగా ఉంటారు కాబట్టి ఆ దేవుడు మీకు అన్నీ మంచే చేస్తాడు అని అంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా స్వప్న అప్పుకి ఫోన్ చేస్తుంది. జరిగిన విషయమంతా చెప్తుంది. అంటే అది కావాలనే చేసి మీడియా ముందు నా పరువు ఆ కవి పరువు తీయాలని కంకణం కట్టుకుందా, దానికి పోయే కాలం వచ్చిందక్కా అని అంటుంది అప్పు. అప్పు నువ్వేంటే ఈ మధ్య మామూలుగా మాట్లాడుతున్నావు, నువ్వంటే ఏంటి అన్నది ఆ అనామికకి రుచి ఎప్పుడు చూపిస్తావు? నేను బయలుదేరుతున్నాను, అమ్మా నువ్వు అనామిక ఇంటి దగ్గర కాపు కాయండి, నేను వస్తాను అని అంటుంది స్వప్న. ఎందుకే స్వప్నక్క, నేను వెళ్తాలే, దాని మూతి పళ్ళు రాలిపోయేటట్టు పగలగొట్టి మీడియా ముందుకి వస్తాను అని అంటుంది. నేను వస్తున్నాను, ఇక్కడ అందరూ నా చేతులు కట్టేస్తున్నారు, దానికి బుద్ధి తేవాలి అని చెప్పి ఇక స్వప్న ఇటువైపు కనకం అప్పుతో కలిసి అనామిక ఇంటికి వస్తుంది. కాలింగ్ బెల్ నొక్కుతారు. ఇక స్వప్న డోర్ తీయగానే తన బావ డోర్ ఓపెన్ చేస్తారు. ఎవరు మీరు అనగానే నువ్వెవరు అని అంటుంది అప్పు. అనామిక వాళ్ళ బావని, అమెరికా నుండి వచ్చాను అనగానే ఏ అనామిక మీ బావ వచ్చాడని అటువైపు కళ్యాణ్తో తగులాడతావా అని అంటుంది స్వప్న. ఇక అనామిక వాళ్ళ అమ్మా నాన్న బయటికి వస్తారు. ఏంటి నోటుకొచ్చినట్టు వాగుతున్నారు, మీ వల్లే కదా ఆ కళ్యాణ్ పరిస్థితి అలా అయ్యింది, ఇంకా ఏ ముఖం పెట్టుకొని మా ఇంటి గుమ్మానికి వచ్చారు అనగానే ఏయ్ నోరు ముయ్యవే, అక్కడ అంతా దుగ్గిరాల ఫ్యామిలీ ఉన్నారు కాబట్టి నేను నా నోటికి చేతికి పని చెప్పలేదు. మా అమ్మ గురించి నీకు తెలుసు కదా, అప్పు గురించి కూడా నీకు తెలియాలి. ఏ అప్పు, ఇది మాయదారి సాక్ష్యాలతో ఆ హోటల్లో మీ ఇద్దరినీ ఇరికించి ఇప్పుడు పైగా మీడియాకెక్కి నీ పరువు ఆ కళ్యాణ్ పరువు తీస్తుంది. ఎలాగూ తీస్తుంది, దీనికి విడాకులు ఇవ్వాలని కళ్యాణ్ డిసైడ్ అయిపోయారు. మా అత్తగారు ఫ్యామిలీ అంతా దీనికి విడాకులిచ్చి కళ్యాణ్కి నచ్చిన అమ్మాయికిచ్చి పెళ్లి చేయాలని డిసైడ్ అయిపోయాడు. కానీ దీనికి ఇవ్వాల్సిన కోటింగ్ మిగిలే ఉంటుంది కదా, అందుకే వచ్చాము అని అంటుంది స్వప్న. ఏ స్వప్న, నాకు విడాకులు ఇవ్వడం ఏంటి అని అంటుంది అనామిక. మరి విడాకులు ఇవ్వకపోతే ఏం చెయ్యాలే, నీ కాళ్ళు పట్టుకొని కళ్యాణ్ నీ కొంగు చాటున తిరుగుతూ తప్పు చెయ్యకపోయినా నీకు భజన చేస్తాడనుకున్నావా? ఎలాగో మీ అమ్మా నాన్నకి డబ్బు పిచ్చే కదా, ఇంట్లో అమెరికా అల్లుల్ని తెచ్చుకున్నారు, ఇక కళ్యాణ్ పని అయిపోయింది కాబట్టి ఈ అమెరికా అల్లుడి దగ్గర డబ్బులు తీసుకోండి అని చెప్పి అప్పు ఇంకా ఏంటే సైలెంట్గా ఉంటున్నావు?
అక్క దీన్ని కొట్టినా అగో అక్కడున్న ఆ జంతువును కొట్టినా ఒకటే. నాకొకటి తృప్తిగా ఉంది, ఆ కవి దీనికి విడాకులు ఇవ్వడం. ఇప్పటి నుండైనా నా ఫ్రెండు చాలా హ్యాపీగా ఉంటాడు. అమ్మా రావే, ఇది మీడియాకెక్కింది, పోలీస్ స్టేషన్కి ఎక్కింది, రేపు కోర్టుకెక్కి విడాకులు తెచ్చుకుంటుంది. దీనితో మనకి అవసరం లేదు. ఇది ఎంత వాగినా అటు కళ్యాణ్ నేను ఎప్పటికీ బెస్ట్ ఫ్రెండ్స్మే అని చెప్పి ఇక ముగ్గురు బయటికి వచ్చేస్తారు. అనామిక కోపంతో రగిలిపోతూ ఉంటుంది. తెల్లగా తెల్లవారుతుంది. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా కోర్టుకి వస్తారు. ఇందిరాదేవి సీతారామయ్య గారు అలాగే కోర్టులో నించుని ఉంటారు. ఇటువైపు కళ్యాణ్ బోన్లో నించుని బాధపడుతూ ఉంటారు. ఇటువైపు కావ్య రాజ్ ఇద్దరు దుగ్గిరాల ఫ్యామిలీని కోర్టుకి ఇచ్చిన ఈ అనామిక దరిద్రం వదిలిపోతుంది అని చెప్పి మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా అనామిక తన బావ ఇద్దరు కోర్టుకి బయలుదేరుతారు. వాళ్ళ అమ్మా నాన్న వస్తాను అంటే అత్తయ్య మేమిద్దరం ముందుగా వెళ్తాము, లాయర్తో మాట్లాడాలి అని చెప్పి అనామికని ఒక్కదాన్నే కారులో తీసుకుని బయలుదేరుతారు తన బావ. ఇక అనామిక వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు సపరేట్ కారులో బయలుదేరి కోర్టుకి చేరుకుంటారు. అనామిక తన బావ కోర్టుకి రాకపోవడంతో ఇక కోర్టులో ఒక్కొక్కరి కేసు నడుస్తూ ఉంటుంది. కళ్యాణిక కోర్టు బోన్లోకి వస్తారు. అనామిక అలాగే తన బావ కోర్టుకు రాకపోయేసరికి అక్కడున్న లాయర్కి షాకింగ్గా అనిపిస్తుంది. కేసు వేసినా తనే రాకుండా అందరూ వచ్చినా వేస్టే కదా, తనకి అన్యాయం జరిగిందని అటు న్యూస్ వాళ్ళకి, ఇటు పోలీసులకి, ఇటు కోర్టుకి 3 కేసులు పెట్టినా మీ అమ్మాయి రాకపోవడం ఏంటి, తను ఎక్కడ ఉంది అని చెప్పి అంటూ ఉంటారు ఇక లాయర్. ఇది ఇలా ఉండగా అనామిక తన బావతో కారులో వస్తూ, బావా ఈ రూట్లో ఏంటి తీసుకుని వచ్చావు, కోర్టు అటువైపు అని అంటుంది. అనామిక ఇంకా చాలా టైం ఉంది, మనం ఇక్కడ కొంచెం ఆగి లాయర్తో కొన్ని మాటలు మాట్లాడాలి. ఏదైనా అబద్ధం చెప్తేనే కదా త్వరగా కేసు అనేది ముందుకు సాగుతుంది, మన వైపు పాజిటివ్గా ఉంటుంది అని అంటారు. సరే నువ్వు మాట్లాడు అని అంటుంది అనామిక. సరే సరే అని చెప్పి ఇక ఒక హోటల్ ముందు ఆపి ఆ హోటల్లోకి అనామికని తీసుకుని వెళ్తారు. నువ్వు ఇక్కడే ఉండు, ఇది మనకి తెలిసిన హోటలే, నువ్వు ఇక్కడ రెస్ట్ తీసుకో, నేను లాయర్కి ఫోన్ చేసి అన్నీ సౌకర్యంగా చెప్తాను అని చెప్పి ఇక రూమ్లో తనని పెట్టి తన బావ బయటికి వస్తారు. అనామిక మాత్రం అంతా చూస్తూ ఉంటుంది ఇక హోటల్ రూమ్ వైపు. ఇదేంటి టైం అవుతుంది అని చెప్పి డోర్ అనేది ఓపెన్ చేసేలోపు డోర్ క్లోజ్ అవుతుంది. బావా బావా అని చెప్పి ఫోన్ చూసుకుంటుంది. ఫోన్ కూడా కారులో ఉండడంతో డోర్ తీయమంటూ ఉంటుంది అనామిక. వాళ్ళ బావ వెనక నుండి వస్తారు. బావా ఇదేంటి వెనక దారి ఉందా, ముందు ఎవరో క్లోజ్ చేశారు అనగానే ఎవరై ఉంటారు, నీ భర్త కళ్యాణ్ కాదు కదా అని అంటారు. ఇక తనకు అన్నీ గుర్తుకొస్తాయి. అప్పుని తనని ఇరికించిన అన్నీ గుర్తుకొచ్చి అలా ఎందుకు జరుగుతుంది, పద వెనక నుండి వెళ్దాము అనగానే, వెళ్దాంలే అనామిక, కొంచెం మనిద్దరం టైం స్పెండ్ చేద్దాము. నువ్వు నీ భర్తకి విడాకులు ఇవ్వాలని డిసైడ్ అయ్యావో, తనతో కాపురం చేయాలని అనుకున్నావో నాకు తెలీదు, కానీ నువ్వు చాలా ఫ్రెష్గా ఉన్నావు. నీ భర్త నీ గ్రిప్పులో లేకపోయినా నేనుంటాను, నువ్వు నాకు కావాలి, నిన్ను అమెరికా తీసుకువెళ్తాను అని అంటారు. ఛీ బావా, నువ్వేంటి ఇలా మాట్లాడుతున్నావు, నా గురించి నీకు పూర్తిగా తెలీదు అనగానే, ఎందుకు తెలీదు, డబ్బు కోసం దుగ్గిరాల ఇంటి కళ్యాణ్ణి పెళ్లి చేసుకున్నావు, కనీసం కాపురం చేయకుండా టార్చర్ చేస్తున్నావు. ఇప్పుడు నాతో నువ్వు క్లోజ్గా ఉంటే నష్టమేమీ లేదు, నువ్వు కోరినంత డబ్బు ఇస్తాను, మామయ్య అప్పుని మాఫీ చేస్తాను అని అంటారు అనామిక వాళ్ళ బావా. అనామిక ఒక్కసారిగా షాక్ అవుతుంది. తప్పుకో అని చెప్పగానే తనని బలవంతం చేయబోతూ ఉంటారు. కరెక్ట్గా అక్కడికి అప్పు అలాగే రాజ్, కావ్య చేరుకుంటారు. డోర్స్ ఓపెన్ చేయించి అనామికని కాపాడుతారు. అనామిక వాళ్ళ బావని పోలీసులు పట్టుకొని తీసుకుని వెళ్తారు. ఇటువైపు అనామిక సిగ్గుతో చచ్చిపోతూ ఉంటుంది. ఇదిగో నువ్వు ఇలా సిగ్గుతో చచ్చిపోవాలనే భగవంతుడు ఇలా చేశాడు. ముందు కోర్టుకి వచ్చి మా కవి ఏం తప్పు చేశాడో చెప్పి విడాకులు తీసుకో అని అంటుంది అప్పు. ఇటువైపు రాజ్, చూడు ఈ టైంకి మేము ఇక్కడికి ఎందుకు వచ్చామో మాకే తెలీదు. ఈ అప్పు జీవితాన్ని నువ్వు నాశనం చేయాలనుకున్నావు, కానీ అప్పునే నీ జీవితం కాపాడింది అని అంటారు రాజ్. ఇక అనామికకి ఏం చేయాలో అర్థం కాదు. నువ్వు కోర్టుకి లేటుగా 2 గంటల తర్వాత వచ్చినా కోర్టులో కేసు అనేది క్లోజ్ చేస్తారని నీకు తెలీదు పాపం అని చెప్పి, ఇదిగో మంచి వారిని మోసం చేస్తే ఆ దేవుడు ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష వేస్తాడు అని అంటారు. కానీ అది ఇక్కడ జరిగింది. అప్పు రండి మనం ఇంటికి వెళ్ళాలి అని చెప్పి రాజ్, కావ్య, అప్పు ఇక కార్లో బయలుదేరి వెళ్ళిపోతారు. ఇక కోర్టులో అనామిక లేటుగా రావడంతో కోర్టు వాయిదా ఇస్తుంది. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఇక కళ్యాణ్ని తీసుకొని ఇంటికి వెళ్ళిపోతారు. ఇటువైపు అప్పు, కావ్య, రాజ్ ఎవరో ఫోన్ చేయడంతో అటువైపు వెళ్తూ ఉంటే అనామిక తన బావ కార్లో కనిపిస్తారు. అసలు ఏం జరుగుతుందో తెలీదు అని చెప్పి కోర్టుకు కూడా రాకుండా ఇక్కడ అనామిక ఏం చేస్తుంది అని చెప్పి ఇక అక్కడ హోటల్లో వీళ్ళని గమనిస్తూ ఉంటారు. ఇక తన బావ తన్ని మోసం చేసి లోపల గడియ పెట్టి అలా చేసిందంతా గమనించి అనామికని రక్షిస్తారు అప్పు, కళ్యాణ్, సారీ అప్పు, రాజ్, కావ్య. ఇక అనామికకి ఏం చెయ్యాలో అర్థం కాదు. ఇక పరుగు పరుగున క్యాబ్ మాట్లాడుకుని తన పుట్టింటికి వెళ్ళి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. కోర్టు నుండి ఇంటికి వచ్చిన అనామిక వాళ్ళ అమ్మా నాన్న అనామికను చూసి షాక్ అవుతున్నారు. బేబీ, మాకంటే ముందే బయలుదేరి కోర్టుకి రాకుండా ఎక్కడికి వెళ్ళావు? ఇప్పుడు కేసు పెట్టినా నువ్వే రాకపోతే ఎవరు వాదిస్తారు? మళ్ళీ వాళ్ళని తప్పించావు అని అంటారు. మమ్మీ, డాడీ, నేను మోసపోయాను.
నేను చేసిన తప్పుకి ఆ దేవుడు నాకు శిక్ష వేశాడు అని ఇక తన బావ గురించి మొత్తం చెప్తూ ఉంటుంది. అలాగే తనని రాజ్ కావ్య అప్పు కాపాడిన విషయం కూడా చెప్పి ఒక్కసారిగా షాక్ ఇస్తుంది అనామిక. అంటే వాళ్ళు నిన్ను కాపాడారా అని అంటారు. అవును డాడీ, ఎవరు ముందైతే నేను తల పొగరుగా ఉన్నానో వాళ్ళే నా జీవితాన్ని కాపాడారు. ఇప్పుడు నేను ఏం చెయ్యాలో నాకు అర్థం కావట్లేదు. కళ్యాణ్కి వెళ్ళి సారీ చెప్తాను, కేసు వెనక్కి తీసుకుంటాను. నేను వాళ్ళిద్దరినీ తప్పుగా అందరి ముందు బయటపెట్టినా నా గురించి మాత్రం కావ్యక్క అలాగే అప్పు నా జీవితం కోసం నా కోసం ఆలోచించారు. నా తప్పు నేను తెలుసుకున్నాను, మనం ఇంటికెళ్దాం డాడీ అని చెప్పి అంటుంది. ఇక అనామిక వాళ్ళ అమ్మ అంటుంది, చూడు బేబీ, డబ్బనేది ఖచ్చితంగా మనిషికి కావాలి, కానీ దుగ్గిరాల ఇంటివారు పరువు ప్రతిష్ట కలవారు. ఇక అల్లుడు గారు చాలా మంచివారు, వెళ్ళి అల్లుడు గారి కాలు పట్టుకుని మన అమ్మాయిని ఆ ఇంట్లో దింపుదాం పదండి అని అంటుంది వాళ్ళమ్మ. ఇక ముగ్గురు దుగ్గిరాల ఇంటికి చేరుకుంటారు. ఇక వాళ్ళ ముగ్గురిని చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు దుగ్గిరాల ఫ్యామిలీ. ఏం చేయాలని ఇంటి గడపలో అడుగు పెట్టావు? మీడియా అయిపోయింది, కోర్టు అయిపోయింది, ఇప్పుడేమో ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అంటారు ఇందిరాదేవి. అమ్మమ్మ, తాతయ్య నన్ను క్షమించండి, కళ్యాణ్ నీ కాళ్ళు పట్టుకుంటాను, మా డాడీ మమ్మీ కూడా నిన్ను బ్రతిమలాడుకుంటారు, మేము చేసింది తప్పే, ఇకపై ఇలాంటివి జరగవు, మీడియాకి, స్టేషన్కి, కోర్టుకి క్షమాపణ అడుగుతాను, దుగ్గిరాల వారికి నేను మోసం చేశానని అందరి ముందు ఒప్పుకుంటాను, ఇంకోసారి ఇలాంటి తప్పు జరగకూడదు, నేను ఈ ఇంటి కోడలుగానే ఉంటాను అని అంటుంది అనామిక. నేను నీ జీవితం అలాగే ఈ అప్పు జీవితాన్ని బయటపెట్టి చోద్యం చేసి నా కొంగుని నిన్ను కట్టుకోవాలనుకున్నాను, కానీ ఆ దేవుడు నా కళ్ళు తెరిపించాడు. నా అన్నీ నేను మీడియా ముందు చెప్తాను అని చెప్పి మీడియా వాళ్ళకి దుగ్గిరాల ఇంటికి ఫోన్ చేసి మీడియా అందరి ముందు అప్పుకి కళ్యాణ్కి క్షమాపణ చెప్తుంది. ఇటువైపు అనామిక కేసును కూడా వెనక్కి తీసుకుని కోర్టులో కేసు కూడా లాయర్తో వెనక్కి తీసేయమంటుంది అనామిక. ఇక అందరూ అనామిక మాటల్ని అన్ని చోట్ల వేయిస్తూ ఇక అనామికని నీలాంటి ఆడవారి వల్లే ఇలాంటి దుగ్గిరాల ఇంటి పరువు పోతుంది, నువ్వే అన్నీ చెప్పి నువ్వే కేసును వెనక్కి తీసుకుంటావు, నీలాంటి డబ్బు మనిషికి ఎవ్వరూ ఎవరు విలువ ఇవ్వరు అని చెప్పి అందరూ వెళ్తూ ఉంటారు. సిగ్గుతో తలదించుకుంటుంది అనామిక. ఇక అమ్మ నాన్న మీరు వెళ్ళండి, ఇక మీతో నాకు అవసరం లేదు, నా అత్తిల్లే నా పుట్టిల్లు అని చెప్పి అంటూ ఉంటే, ఆగు అనామిక, నువ్వు చేసిన తప్పుని అందరికీ చెప్పి కోర్టులో కేసుని పోలీసులో కేసుని వెనక్కి తీసుకున్నావు, కరెక్టే నువ్వు చేసిన తప్పుకి, కానీ నువ్వన్న మాటలు, నీ ప్రవర్తన, నువ్వు అంతా తెలిసిన నేను మళ్ళీ నిన్ను భార్యగా అంగీకరిస్తానని ఎలా అనుకుంటున్నావు? నువ్వు కేసుని వెనక్కి తీసుకున్నా నీకు నేను విడాకులు ఇస్తాను.
నువ్వు నా గుమ్మంలో అడుగు పెట్టడానికి వీల్లేదు, బయటికి వెళ్ళు అనామిక అని అంటారు కళ్యాణ్. కళ్యాణ్ అలా అనద్దు అనగానే, చూడు అనామిక, ఒకప్పుడు అనామిక అయితే నేను కరిగిపోయేవాణ్ణి, కానీ నీ గురించి పూర్తిగా తెలిసిన ఈ కళ్యాణ్ నిన్ను ఎప్పటికీ క్షమించడు అని చెప్పి డోరు ముఖాన వేసి గడియ పెడతారు కళ్యాణ్. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.